దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరూ తెలుసు, 1947 ముందు భారతదేశానికి వ్యాపార రీత్యా వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు దాదాపు 200 సంవత్సరాలు భారతదేశంలో ఉన్నటువంటి మన అనైక్యతను ఉపయోగించుకుని ఒకరి మీద ఒకరు పురిగొలుపుతూ పాలకులై మొత్తం భారతదేశాన్ని కబ్జా చేసి ఇక్కడ ఉన్నటువంటి రా మెటీరియల్ తీసుకుని బ్రిటన్కి తరలించి మరి ఆ వస్తు రూపంలో మనకు అమ్మేవాళ్ళు. అంటే భారతదేశాన్ని ఒక వ్యాపార వస్తువుగా మార్చారు. మరి ఇలాంటి సందర్భంగా 1847లో సిపాయిల తిరుగుబాటుతో స్టార్ట్ అయినటువంటి ఈ స్వాతంత్ర ఉద్యమం 47 అంటే దాదాపు 100 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. మహాత్మా గాంధీ అహింసా మార్గాన స్వాతంత్రం కోసం పోరాడితే సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు మరి వాళ్ళ తరహాలో వాళ్ళు పోరాటం చేశారు. అంతేకాకుండా సామాన్య మానవుడి నుంచి అందరూ కూడా స్త్రీ పురుషులు భేదం లేకుండా, కుల మత భేదం, వర్గము ప్రాంతం భేదం లేకుండా అందరూ కూడా ఐకమత్యంగా 200 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఈ తెల్లదొరల్ని తరిమేసి మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు స్వేచ్ఛగా మనం మాట్లాడగలుగుతున్నాం, సభలు పెడుతున్నాం, సమావేశాలు పెడుతున్నాం, మన యొక్క వాక్ స్వాతంత్రం ఉపయోగించుకుంటున్నాం. మరి 200 సంవత్సరాలు మాట్లాడితే జైల్లో పెట్టేవాళ్ళు, మాట్లాడితే కొట్టేవాళ్ళు. ఇలాంటి పరిస్థితిని విముక్తి చేసినటువంటి దినం ఇది. మరి ఈ సందర్భంగా అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, టెక్నాలజీ పెరిగింది, క్వాంటమ్ కంప్యూటర్ అంటున్నారు. మన పిల్లలందరూ కూడా ఏదైతే టెక్నాలజీని ఉపయోగించుకొని మరి ఆ వైపు మళ్లించాలని, మరి ముఖ్యంగా భారతదేశం అంటే ఈరోజు గ్లోబులో ఉన్న ప్రపంచంలో ఉండే అన్ని దేశాల కంటే బలంగా ఎందుకుందంటే కుటుంబ వ్యవస్థ, భార్యాభర్తల బంధం, అన్నదమ్ముల బంధం, అక్కా చెల్లెల బంధం, అక్కా తమ్ముళ్ళ బంధం, ఈ బంధం అనేది చాలా పవిత్రమైంది. మరి దీన్ని కొనసాగించాలంటే మనకున్నటువంటి మార్గం ఐకమత్యత. కులం, మతం, ప్రాంతం భేదం లేకుండా అందరూ కూడా ఏదైతే మువ్వెన్నెల జెండా ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అనే పేరు మీద ప్రతి ఇంటి మీద, ప్రతి వాడ, ప్రతి గ్రామం మీద జెండా ఎగరాయాలని ఆయన కోరిక. ఆయన కోరిక మేరకు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సచివాలయంలో కూడా మువ్వెన్నెల జెండా ఎగరేశాడు. మరి ఆయన కోరుకునేది ఒకటే, టెక్నాలజీని ఉపయోగించుకొని ప్రపంచ దేశాలకు అందరూ కూడా పోటీ పడాలని, ఈ రకంగా మన పిల్లల్ని ఎంకరేజ్ చేయాలని. అదేవిధంగా యువత చాలా మంది ఉన్నారు. 150 కోట్లలో దాదాపు 65% యువత ఉన్నటువంటి ప్రపంచంలో ఏకైక దేశం మనది.
ఈ యువత ఎక్కువ భాగం మనం టైం వేస్ట్ చేస్తున్నాం. దయవుంచి మీరు టైం వేస్ట్ చేయకుండా, మరి టెక్నాలజీలో ఏదైతే చాట్ జీపీటీ వచ్చిందో, క్వాంటమ్ కంప్యూటర్ వచ్చిందో, వీటిని ఉపయోగించుకొని ఎలన్ మస్క్ సామాన్య మానవుడు ఈరోజు ప్రపంచ కుబేరుడైనాడు, ఓన్లీ ఫర్ టెక్నాలజీ. యువత కూడా మీరు ఆయన ఆదర్శంగా తీసుకోండి. 70 చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ నేర్చుకుంటున్నారు. మరి ఆయన ఆదర్శంగా తీసుకుని విద్యాశాఖ మంత్రి మరి నారా లోకేష్ ఈరోజు అన్ని మార్పులు తీసుకొచ్చాం. అదేవిధంగా డబుల్ ఇంజన్ సర్కారు ఇక్కడ నడుస్తుంది. ఢిల్లీలో ప్రధాని గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం కోసం ఏ విధంగా పోరాటం చేస్తున్నారో, మరో స్వాతంత్రం కోసం ఈ రాష్ట్రం బాగుపడాలని మీరందరూ కూడా మాతో చేయగలపాలని, కలుపుతారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు.
సార్, జస్ట్ పొలిటికల్ గురించి మాట్లాడారు కాబట్టి అడుగుతున్నాను సార్. ఆదోనికి మెడికల్ కాలేజ్ గురించి ప్రస్తావించడం లేదని చెప్పేసి పట్టణ ప్రజలు చాలా మంది సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేస్తున్నారు. దీని విషయం మీద ఎక్కడైనా ప్రస్తావిస్తారా, లేదంటే ఏ రకంగా తీసుకోవచ్చు సార్?
అంటే ఈరోజు మరి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం పండుగ ఇది. మరి నేను సోమవారం కౌన్సిల్లో ఎక్స్ అఫిషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నా. ఆ సందర్భంగా దీనికి సంబంధించినటువంటి సమాధానం నేను. Thank you.